అగ్ని ప్రమాదం ద్వారా నేను తాటి చెట్టు ఎక్కడంతో అగ్ని జ్వాలల్లో ఇరుక్కుపోయాను. తద్వారా కొందరి గొర్రెల కాపర్లు వాళ్ళు వీళ్ళు కొద్దిగా సాయం చేయడం వల్ల ఆయనతో దిగి వచ్చిన. హన్మకొండ మ్యాక్స్ కేర్ తీసుకెళ్ళారు. ఒక టెన్ ల్యాక్స్ దాకా అయ్యాయి. అయినా డాక్టర్లు డౌట్ అది అది అని చె చెప్పేశారు సార్. స్పీకర్ గారు నాకు కొంత పునర్జన్మను ప్రసాదించారు. ఆయనే నన్ను మళ్ళా మళ్ళా ఒక నన్ను ఒక దేవుని లెక్క చేసి గాంధీ హాస్పిటల్లో ఇది చేసి నాకు తన సార్ కూడా వచ్చి మన హాస్పిటల్ వాళ్ళతోని సిబ్బందితోని మాట్లాడి ఒక మా ఊరి అబ్బాయి అన్నట్టుగా అలా చేసి నన్ను చాలా రిస్క్ తీసుకున్నారు సారు, స్పీకర్ గారు, మాజీ స్పీకర్ గారు. ఆయన ద్వారా నేను కొద్దిగా అట్లా అటో ఇటో ఇట్లా నా పిల్లలను చూసుకుంటా అట్లా ఉన్నా. ఆ సారు లేకపోతే మాత్రం నేను లేదు, జన్మ లేదు నాది. ఆ సారుకు మొక్కుతాను. ఆయన ఒక ఆరు నెలలు ఏడు నెలలు నన్ను ఆ గాంధీలో చూ చూపెట్టిండు. సార్ కూడా అప్పుడప్పుడు ఊరికే వచ్చేది, ఫోన్ చేసేది, మంచిగున్నా అది ఇది అని. పెద్ద డాక్టర్లతో మాట్లాడేది, పెద్ద సార్లతోని మాట్లాడేది. మరో జన్మ ఇక నేను ఇక.